ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల పదకొండవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర మాఘశుద్ధ చతుర్దశి, భౌమ్యవాసరే, మంగళవారం. ఇప్పుడు హుజూర్ నగర్ పట్టణంలో సమయం పది గంటల నలభై తొమ్మిది నిమిషాలైంది. భక్తుడి నోట భగవద్గీత. ఈరోజు ఎనిమిదవ రోజు, సంఖ్య సున్నా సున్నా ఎనిమిది. మనం భగవద్గీతలో ప్రథమోధ్యాయం అర్జున విషాద యోగం శ్లోకములను పఠనం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజు నలభైవ శ్లోకం నుంచి నలభై ఏడవ శ్లోకముల వరకు చదువుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. కృష్ణం వందే జగద్గురుం. నలభైవ శ్లోకం. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాస్పనాతన. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మా సనాతన. ధర్మే నష్టే కులం కృత్స్న మధర్మో బిభవత్యుత. నలభైవ శ్లోకానికి తాత్పర్యం: కులక్షయం వల్ల కులాచారాలు నశిస్తాయి. తద్వారా కులం మొత్తం అధర్మమై మయమైపోతుంది. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రద్యుష్యంతి కులస్త్రియా స్త్రీషు దుష్టాషు వార్ష్ణేయ యా జయా జాయతే వర్ణ సంకరా. హే కృష్ణ, అధర్మ ప్రభావం చేత కులస్త్రీలు దుష్టులుగా పరిణమిస్తారు. ఆ స్త్రీల దుష్టత్వం చేత వర్ణ సంకరం ఏర్పడుతుంది.
నలభై రెండవ శ్లోకం.
వాళ్ళంతే వాళ్ళు పోవడం.
సంకరో నరకాయైవ కులజ్ఞానం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదకక్రియా.
అప్పుడైతే
నలభై రెండో శ్లోకం తాత్పర్యం. వర్ణ సంకరం వల్ల కర్తకు కులానికి కూడా నరకమే కలుగుతుంది. ఆ కుల పితృదేవతలు పిండోదకాలు లేని వాళ్ళై అధోగతుల పాలవుతాయి, అధోగతులకు లోనవుతారు.
పెడతా.
ఇప్పుడు నలభై మూడవ శ్లోకం. దోషైరేతై కులజ్ఞానం వర్ణసంకరకారకై ఉత్సాద్యంతే జాతి ధర్మ కులధర్మా చ శాశ్వత. ఈ నలభై మూడవ శ్లోకానికి తాత్పర్యం. ఈ వర్ణ సాంకర్యకర్తల పాపకృత్యాల వలన అనాదిగా వస్తున్న కుల జాతి ధర్మాలు కుదుళ్లతో సహా నశించిపోతాయి. నలభై నాలుగు. ఉత్పన్న కుల ధర్మాణం మనుష్యానాం జనార్దన నరకే నియతం వాసో భవతి చమ తనుశుశ్రుమా.
రావడం ఏం లేదండి.
అవ్వ హవ్వ రాజ్యకాంక్షతో ఓ కృష్ణ. ఇప్పుడు మనం నలభై నాలుగవ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని తెలుసుకుందాం. ఓ కృష్ణ, కులాచార భ్రష్టులకు నరకమే శాశ్వత నివాసం అవుతుందని వినికిడి. ఇప్పుడు నలభై ఐదవ శ్లోకం.
సత్యమ్మా
అహోబత మహత్పాపం కర్తుం వ్యవసితా నయం నయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యత.
చేయమని చెప్తా. ఏం కావాలని అడుగు. హలో, దానికి లిస్ట్ చెప్పాగా స్వీట్ చెప్పి.
ఈ నలభై ఐదవ శ్లోకం యొక్క తాత్పర్యం ఇలా ఉన్నది.
అవి జిప్లాక్ కవర్లు కూడా అట్ట తీసుకోండి స్వీట్లో వేయటానికి.
అవ్వ రాజ్యకాంక్షతో అయిన వాళ్ళందరినీ చంపేయడానికి సిద్ధపడ్డాం మనం, ఇదెంత పాపము. ఇది నలభై ఆరవ శ్లోకం. యది మామ ప్రతీకార మశస్త్రం శస్త్రపాణయా ధార్తరాష్ట్రారణే హమ్య
జిప్లాక్ కవర్లు తీసుకోండి.
పట్టే మీద సైజు.
మే క్షేమతరం భవేత్. ఈ నలభై ఆరవ శ్లోకం యొక్క తాత్పర్యం ఎలా ఉందంటే, కాబట్టి కృష్ణ, ఏ ప్రతీకారము చేయకుండా శస్త్ర సన్యాసిగా ఉండవచ్చు.
ఎవరు? మరి ఇక్కడ సోనాకి ఇస్తాలే మళ్ళీ మరి లావణ్య కదా ఎట్లా పోయింది?
ఆ ధార్తరాష్ట్రులు శస్త్రధారులై వచ్చి హింసించినా సరే అది నాకు క్షేమమే అవుతుంది.
నా పేరు మాయమిస్తుందా? ఏం కావాలి మరి?
అప్పుడు సంజయ ఉవాచ, ఏ ముక్త్యార్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశతే విశత్
మీదా? మరి కావాలి మరి సనా ఏమన్నది?
విసృజ్య సశరం చాపం శోకసం నిఘ్న మానస.
దారణ తీస్తుందట.
ఈ నలభై ఏడవ శ్లోకానికి ఈ విధంగా తాత్పర్యం ఉన్నది.
సరే, పదమూడు కానీ మర్చిపోయినా.
ధృతరాష్ట్ర, అర్జునుడిలా పలికి శోకంతో కలకబారిన మనస్సు కలవాడై శస్త్రాస్త్రాలను పక్కన పడేసి రథం మీద అలాగే చతికిలబడిపోయాడు.
సరే సార్, జిప్లాక్ కవర్లు తీసుకో. ఏంటంటే నా నాలుగు వందలు వచ్చేటట్టు తీసుకోవాలి, నాలుగు వందల ఇరవై.
ఈ ఇంతటితో ఈ ప్రథమాధ్యాయం సమాప్తం. మరొక రోజు మరికొన్ని శ్లోకములను పాడుకుని ఆనందిద్దాం.
ఐదు వందలు వచ్చేటట్టు తీసుకోవాలి జిప్లాక్ కవర్లు.
ఓం నమో కృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు.
ఒక కాదట రెండు వాటికి నాలుగు రూపాయలు నాలుగు ఒకటి కాదా.
సెలవు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి.
అన్నీ ఒక దాంట్లో వేస్తే అన్నుకున్నట్టయితాయి.